అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. అప్పుడు ఆనంద భైరవి అనన్య రోహిత్ ఎలాగూ హనీమూన్కి వెళ్ళలేదు కాబట్టి శరణ్య దర్శన్ని హనీమూన్కి పంపించాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. శరణ్య, నీకు హనీమూన్కి వెళ్ళటం ఇష్టమేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇష్టమే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరిది గారికి శరణ్యతో కలిసి హనీమూన్కి వెళ్ళడం ఇష్టమో లేదోనని అలా అడుగుతున్నాను అని అనన్య ఆనంద భైరవితో అంటూ ఉంటుంది. దర్శన్ని నేను ఒప్పిస్తాను అని ఆనంద భైరవి చెప్తుంది. ఇక సాయంత్రం అవుతుంది. అనన్య దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దర్శన్ కారు దిగ్గానే మీకోసమే ఎదురు చూస్తున్నాను మరిది గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య గారు మీ పుండు మీద కారం చల్లేలాంటి ఒక పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నారు అని చెప్పి అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని సరే నేను హనీమూన్కి పంపించాలని అత్తయ్య గారు నిర్ణయం తీసుకున్నారు. మీరు తేడా అని చెప్పి శరణ్య మీకు గురించి లెటర్ రాసింది కదా, ఇప్పుడు శరణ్యతో కలిసి మీరు హనీమూన్కి ఎలా వెళ్తారు, అలా ఎలా ఎంజాయ్ చేస్తారు అని చెప్పి అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు అనుకుంటే సరిపోతుందా, శరణ్య ఎప్పటికీ నా భార్య కాలేవదు అని దర్శన్ అనన్యకు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని అనన్య సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.